నమస్కారం స్నేహితులారా, ఈ రోజు మనం మాట్లాడుకోబోయే విషయం పాన్ ఇండియా స్టార్ Prabhas, ఆయన అప్కమింగ్ సినిమా Rajasaab. ఈ సినిమా విమా విషయంలో జరిగిన షాకింగ్ OTT డీల్ రద్దు వార్త. ఈ వార్త నిజమా? ఎందుకు ఇలా జరిగింది? ఇది Prabhas కెరీర్ పై ఎలాంటి ప్రభావం చూపుతుంది? అన్ని వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇటీవల సోషల్ మీడియా, న్యూస్ వెబ్సైట్స్ లో ఒక వార్త వైరల్ అవుతోంది, Rajasaab సినిమాకి సంబంధించి OTT డీల్ క్యాన్సిల్ అయింది అని. సాధారణంగా Prabhas సినిమా అంటే ఓటీటీ ప్లాట్ఫామ్లు ముందే భారీ మొత్తంలో డీల్ క్లోజ్ చేస్తాయి. కానీ ఈసారి కొన్ని కారణాల వల్ల ఆ డీల్ నిలిచిపోయినట్టు సమాచారం. దీనికి ప్రధాన కారణం సినిమా షూటిమా షూటింగ్ ఆలస్యం, రిలీజ్ డేట్ కన్ఫర్మ్ కాకపోవడం, మార్కెట్లో మారుతున్న ట్రెండ్స్ అని ఇండస్ట్రీ వర్గాలు చెబుతున్నాయి. Rajasaab సినిమా Prabhas కెరీర్ లో ఒక డిఫరెంట్ జానర్ మూవీ. ఇది ఒక horror plus comedy plus mass elements కలయికగా తెరకెక్కుతోంది. Prabhas అభిమానులు ఈ సినిమాపై డార్లింగ్ మళ్ళీ ఫుల్ ఫామ్ లో కనిపిస్తాడు అనే నమ్మకంతో ఉన్నారు. కానీ షూటింగ్ ఆలస్యం కావడం వల్ల ఓటీటీ వాళ్ళు కాస్త వెనక్కి అడుగు వేసినట్టు తెలుస్తోంది. OTT డీల్ ఎందుకు క్యాన్సిల్ అయింది? ఇక్కడ అసలు విషయం ఏంటంటే, ఓటీటీ ప్లాట్ఫామ్లకు కావాల్సింది clear release date, finished output, market hype. కానీ Rajasaab విషయంలో షూటింగ్ ఇంకా పూర్తి కాలేదు, విఎఫ్ఎక్స్ వర్క్ పెండింగ్ లో ఉంది, రిలీజ్ టైం లైన్ క్లియర్ కాదు. దీంతో ఓటీటీ డీల్లు తాత్కాలికంగా ఆపేశారని సమాచారం. ఇది పర్మనెంట్ క్యాన్సిలేషన్ కాదు. పరిస్థితులు సెట్ అయిన తర్వాత మళ్లీ హై వాల్యూ డీల్ జరిగే అవకాశం ఉంది. Prabhas మార్కెట్ కు ఏమాత్రం డేంజర్ లేదు. బాహుబలి, సలార్, పాన్ ఇండియా ఫ్యాన్ బేస్, ఇవన్నీ చూసుకుంటే ఒక OTT డీల్ ఆగినంత మాత్రాన Prabhas క్రేజ్ తగ్గదు. ఇది పూర్తిగా ప్రాజెక్ట్ టైమింగ్, ప్లానింగ్ ఇష్యూ అంతే. ముందు ముందు ఏం జరుగుతుంది? ఇండస్ట్రీ టాక్ ప్రకారం షూటింగ్ పూర్తయ్యాక, టీజర్ ట్రైలర్ రిలీజ్ అయ్యాక ఓటీటీ ప్లాట్ఫామ్లే తిరిగి పోటీ పడి భారీ డీల్ ఆఫర్ చేసే ఛాన్స్ ఉంది. అందుకే అభిమానులు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సోషల్ మీడియాలో అయితే Prabhas అంటే బ్రాండ్, Rajasaab బాక్స్ ఆఫీస్ షేక్ చేస్తుంది, ఓటీటీ వాళ్లే మళ్ళీ వస్తారు అనే కామెంట్స్ ట్రెండ్ అవుతున్నాయి. మీ అభిప్రాయం ఏమిటి? కామెంట్లో తప్పకుండా చెప్పండి. మొత్తానికి స్నేహితులారా, Rajasaab OTT డీల్ న్యూస్ తాత్కాలికమైన అడ్డంకి మాత్రమే. Prabhas మార్కెట్ మాత్రం సాలిడ్. ఇలాంటి cinema news, industry updates, breaking Tollywood talks కోసం వీడియోకి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్ చేయండి. మళ్ళీ మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం. జై హింద్.